నమస్తే, welcome to Journalist TV news. అడవిలో జీవిస్తున్న ఆడబిడ్డలకు ఆపద వస్తే దేవుని మీద భారం వేస్తున్నారు ఆదివాసీలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం దంతలపూరు గ్రామ సమీపంలో ఉన్న గుత్తికోయల గుంపలో గత అర్ధరాత్రి పురిటి నొప్పులతో ఆడబిడ్డ నరక యాతన అనుభవించింది. భార్య బాధను చూసి తమకు వైద్య సహాయం చేయాలని భర్త సోమ ఆశా వర్కర్ సుజాతకు సమాచారం అందించాడు. 108 వాహనం కోసం ఫోన్ చేయగా దంతలపోరు గ్రామం వద్దకు వచ్చి రహదారి సౌకర్యం సరిగా లేకపోవడంతో అక్కడే నిలిచిపోయింది. దీంతో పురిటి నొప్పులతో బాధపడుతున్న గర్భిణి ఇడమ్మను తమ గ్రామం నుండి అడవిలో ద్విచక్ర వాహనంపై భర్త, స్థానికులు కలిసి అర్ధరాత్రి 108 వాహనం వరకు తీసుకువచ్చారు. పాల్వంచ ఆసుపత్రికి తరలిస్తుండగా పురిటి నొప్పులు మరింతగా పెరగడంతో మార్గ మధ్యంలోనే 108 వాహనంలో సిబ్బంది ఈఎంటీ సుజాత, పైలట్ తులసిరాం పురుడు పోశారు. దీంతో తల్లి బిడ్డను క్షేమంగా పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పూర్తి స్థాయిలో వైద్యం అందించారు. 108 వాహనంలో సిబ్బంది స్పందించి పురుడు పోయడంతో తన భార్య బిడ్డ క్షేమంగా ఉన్నారని, వారి రుణం తీర్చుకోలేనని భర్త సోమ సంతోషం వ్యక్తం చేశారు.
నమస్తే అండి, నా పేరు సుజాత, జగన్నాథపురం పిఎస్సి, దంతలబార గ్రామం, సీతారాంపురం విలేజ్ నుంచి మైగ్రేషన్ విలేజ్ వాళ్ళని. ముచ్చకి ఇడుమమ్మ, భర్త పేరు సోమ. నైట్ 12 గంటలప్పుడు ఆమెకి పెయిన్స్ వచ్చినాయి. ఏఎన్సి నాలుగో కాన్పు పెయిన్స్ వచ్చినాయి. 108కి వాళ్ళు నాకు ఫోన్ చేశారు. 108కి ఫోన్ చేసి చెరువు వరకు తీసుకెళ్ళినాం. ఆ చెరువు దగ్గర నుంచి వాళ్ళ ఊర్లోకి వెళ్ళడానికి దారి సౌకర్యం లేదు. అక్కడ నుంచి తీసుకొని బండి మీద తీసుకొని వచ్చి అంబులెన్స్లో ఎక్కించుకొని వచ్చేసరికి సగం దూరం వచ్చిన తర్వాత అంబులెన్స్లోనే డెలివరీ అయింది. గవర్నమెంట్ హాస్పిటల్ పాల్వంచకు తీసుకొచ్చినాం. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. ఎటువంటి ప్రాబ్లం లేదండి.
సీతారాంపుర, నా పేరు సోమ, మా భార్య పేరు ఏమమ్మ, దంతలవరం పంచాయతీ. ఇంకా నొప్పులు వస్తున్నాయి. అంబులెన్స్ ఫోన్ చేస్తున్నాను సుజాత మేడంకి. దారిలోనే డెలివరీ అయింది. పాల్వంచ వచ్చిన అమ్మ తల్లి మంచిగా ఉన్నారు, చూసుకున్నారు.